ఏంటండి అంత కోపంగా ఉన్నారు మా అన్న నాకు మంచి గిఫ్ట్ ఇచ్చాడే ఈ మధ్య మీ ఇద్దరిని చూస్తుంటే భయమేస్తుందండి తలదించుకోవాల్సి వచ్చింది పరువుదేముందండి అతను మీ అన్నయ్య కదా ఇంట్లో ఉండే ఇప్పటికే లేట్ అయింది పడుకోండి మీరు ప్రశాంతంగా పడుకుని పది రోజులు అయింది రేపు ఎలక్షన్ మనం వేరే కాపురం పెట్టి తప్పు చేసామండి ఇప్పుడు ఏం కాపురం ముడిగానే మీ అన్నదమ్ముల్ని చూస్తుంటే భయమేస్తుందండి శత్రువుల కన్నా ఘోరంగా తయారయ్యారు ఎలక్ట్రాపోతే నీళ్ళు భయం నీరు చోతే అయిపోయింది అయిపోయింది కదా ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా మర్చిపోడానికి మా అన్న కొట్టింది చిన్న దెబ్బ కాదురా అన్న ఏం చేశారు రా దొంగ దెబ్బ తీసింది మన ఫ్రెండ్ కదా అవునురా అయినా నాన్న మనం ఏం చేయలేము ఎందుకు చేయలేము రా ఏం జరిగిన అచ్చుతో రావు గోరో చూసుకున్నాను మాట ఇచ్చారు అది ప్లేన్ చేస్తాం రేపు ఎలక్షన్ భూ దగ్గర ఏమైనా తేడా జరిగితే అక్కడే తీర్చేద్దాం ఓటి దేనికేయాలండి ఆ ఇన్ని రోజులు ఏజెంటా పడుకొని తిరుగు మర్చిపోయావా అర్థమైందండి సరేరా ఎలక్షన్ లో మీ అన్నయ్య వాళ్ళతో గొడవలేం పెట్టుకోకండి నాకు ఏమైనా సరదా అనుకున్నా గొడవలు పెట్టుకోవడానికి ఎలా నాకు ఏం చేయాలో తెలుసు నువ్వు రా ఎలక్షన్ మొదలైన నుంచి ఏదో ఒక చిన్న గొడవ జరుగుతూనే ఉంది కానీ అక్కడ ఉన్న పోలీసులు వాటిని అక్కడే ఆపేశారు కానీ ఆ రోజు పోలీసులు ఆపింది అక్కడ జరుగుతున్న గొడవల్ని మాత్రమే మాలో రగులుతున్న పగల్ని కాదు ఎలక్షన్ జరిగాక అంతా మారింది కానీ మాలో ఉన్న కోపాలు ఆ నువ్వు అక్కడ ఏం చేసావు మాట్లాడుతూ అందరికి పౌరు వస్తాయి దొంగ పంపకాలు దొంగ ఈ ఎలక్షన్ లో మనం దెబ్బతి ఆ ల్యాండ్ కూడా నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తా ఎలక్షన్ లో గెలిస్తే అప్పుడు మాట్లాడుకుంటాం ఈ ఘాట్ల సంగతి ఆ కొడుకుని తరిమి తరిమి కొడతా చూడరా మీకేమైనా నేను చూసుకుంటారా మీకు నచ్చింది చేయండి మనం గెలిస్తే మీ అన్నిలు కూడా నీ పేరు మీద రాయించినట్టు అది లెక్క ఏమైందిరా మా ఆయన చచ్చిపోయాడు రా ఏం మాట్లాడుతున్నారా నీదే చంపేసాడు రా నువ్వు చంపడమే రా ఇప్పుడు నాకు ఏం చేయాలి అర్థం కావట్లేదు రా అక్కడ వెళ్ళిపో నేను వస్తున్నా నేను చెప్పేది జాతకమైందిరా ఏమైందిరా వచ్చిదారా కారు బోబ ఇంటి దగ్గర ఉందిరా మన ఇద్దరిలో ఎవరో ఒక్కరమే గెలుస్తాం కానీ లాభం మాత్రం ఇద్దరికీ ఉండాలి నా చెప్పేది ఏంటంటే అన్నా నాకు అర్థమైందిరా నువ్వు గెలిచావనుకో నా వ్యాపారం జోలికి రాదు ఒకవేళ నేను అనుకో నీ వ్యాపారం జోలికి నేను జనాలు తిరగబడతారేమో బయట శత్రువుల మీరా లోపలే ఈ చుట్టారు కాదు జనాలు వాళ్ళే కొట్టుకుని చేస్తారు அரே எ ఇంటి దగ్గరలోనే ఉన్నానురా సంపింద్రు తెలుసుకుంది ఇంటికి రాకరా కొబ్బరి చెట్ చాటు నుంచి చూస్తున్నానురా అందుకే శరం రా నువ్వు వెంటకి నిలిపోవు బాబాయ్ అందరూ అంటున్నారు నువ్వు మా నాన్నని చంపేశావంట కొన్ని రోజుల తర్వాత మా కుటుంబానికి మగ దిక్కే లేకుండా పోయింది పోటీ పడ్డ నాయకులు బాగానే ఉన్నారు వాళ్ళ కోసం గొడవకు దిగిన నా బతుకు మాత్రం జైలు పాలైంది నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా ఆ రాజకీయ నాయకులు గడప తొక్కొద్దని నిన్ని కోసం ఏం చేయలేకపోయినరా అసలు ఏమన్నారమ్మా అయ్యా ఎవరు నేను లక్ష్మణ్ ఏంటి మా అబ్బాయికి ఏదైనా జాబ్ వేపిస్తానన్నారు జాబా అసలు నీకు ఎవరు లోపలికి రాణించారు ఓటేసి గెలిపిస్తే ఇలా మాట్లాడతారేంటి అయ్యా ఓటు నాకేసి ఎవరి గ్యారంటీ ఏంటి ముంతాను బయటికి లాగేయండి ఇప్పుడే రిజల్ట్ చూసా నాకు జాబ్ వచ్చిందమ్మా మీరు ఓటేసిన నాయకుడి వల్ల నేను ఓటేసిన నాయకుడి వల్ల కాదమ్మా మీరు కష్టపడి చదివించిన చదువు వల్ల వచ్చిందమ్మా జాబు ఆ చదువుకునే వయసులో పార్టీ జెండా పట్టుకుని తిరగడం వల్ల వీడికి రోజుకి ఐదు వందల రూపాయలు వచ్చింది కానీ వాడికి ఆ రోజు అర్థం కాలేదు ఎలక్షన్ ముందు ఐదు రోజులు తప్ప మిగతా రోజులు వాడికి ఐదు రూపాయలు కూడా ఇవ్వరని కానీ వాడికి ఆ రోజు అర్థం కాలేదు చదువుకునే వయసులో అంత డబ్బు రావడం వలన కొత్త వ్యసనాలు వాడిని చుట్టుముడతాయని పైన పార్టీ మారితే కాదు మనం కష్టపడి చదివి మన స్థాయి మారితేనే మన బ్రతుకులు మారుతాయని ఈ కుర్రోడు నిరూపించాడు మా ఇద్దరన్న తమ్ములము ప్రేమగా మాట్లాడుకుంటే అయిపోయి భూమి పంపకాల్లోకి రాజకీయాన్ని తీసుకొచ్చాము మనల్ని రచ్చగొట్టే నాయకులు బాగానే ఉంటారు ఎందుకంటే ఒకరికి కాలర్ ఇంకొకరికి అందదు కదా కానీ వాళ్ళు రచ్చగొట్టి వదిలేసిన ప్రజలు అలా కాదు కదా తెల్లారితే వేరే పార్టీ వాళ్ళని పగవడే అనుకుంటారు సీటు కోసం సీఎం నే మార్చే ఇలాంటి నాయకుల కోసమా మనం బుర్రలు బద్దలు కొట్టుకోనేది జూన్ ఫోర్త్ ఎలాంటి గొడవలకి వెళ్లకుండా ఉంటారని సిరీస్ తీశాను